ఆలుగడ్డలు వాడడం ఆరోగ్యానికి మంచిదేనా అనేటువంటి అంశాన్ని గురించి తెలుసుకోబోతున్నాం. మన ఆహార పదార్థాల వంటకాల తయారీలో దుంపకూరలు, ఆకుకూరలు, కాయగూరలు ఇవన్నీ కూడా నిత్య జీవితంలో వాడుతూనే ఉంటాం. అలాంటి దుంపకూరల్లో ఆలుగడ్డ ఒకటి తెలుసు కదా, ఆలుగడ్డ. ఇందులో క్యాల పిండి పదార్థాలు ఎక్కువగా ఉంటాయి, క్యాలరీస్ కూడా ఎక్కువగా ఉంటాయి. ఈ ఆలుగడ్డలని ఈ ఆలుగడ్డలని చాలామంది కూడా అవగాహన లోపంతో ఎలా వాడుకోవాలో తెలియక, ఎలా వండుకోవాలో తెలియక దాన్ని దుర్వినియోగం చేసుకోవడం వల్ల కూడా కొన్ని సమస్యలు, ముఖ్యంగా అనారోగ్య సమస్యలు పిలిస్తే పలకరించేటువంటి పరిస్థితి ఈ రోజుల్లో మన సమాజంలో ఎదురవుతుంది. చాలామందికి అవగాహన లేకపోవడం చేత ఈ ఆలుగడ్డలని పైపొట్టు తీసేసి ఆలుగడ్డలను వండుతుంటారనమాట, మనకందరికీ తెలిసినటువంటివి. దీనివల్ల పోషకాంశాలు, పీచు పదార్థము అంతా పోయి కేవలము పిండి పదార్థం మాత్రమే మిగిలిపోతుంటుంది. అటువంటి పిండి పదార్థం ఎక్కువగా ఉన్నటువంటి ఈ ఆలుగడ్డలని వివిధ రకాల వివిధ రూపాలతో వివిధ రకాలైనటువంటి వంటకాలు, వివిధ రకాలైనటువంటి ఆహార పదార్థాలు తయారు చేసుకొని చిన్నపిల్లల నుంచి పెద్దల వరకు, వృద్ధుల వరకు కూడా మనము వాడుకుంటున్నాం. మరి కేవలము పిండి పదార్థాలు వాడుకోవడం వల్లనే ఇట్లా జరుగుతుంది అనేది ఒక కోణం అయితే, ఇందులో ఉప్పు, కారము, మసాలాలు, నూనెలు ఇలాంటివన్నీ వేసి మరింత ఈ ఆలుగడ్డతో తయారు చేసినటువంటి వంటకాలని మరింత రుచికరంగా తయారు చేసుకుంటున్నాం. ఇవన్నీ కూడా పరోక్షంగా మనకి హానిని కలుగజేస్తున్నాయి. వీటి వల్ల చిన్న వయసులోనే షుగర్ వ్యాధి వస్తుంది, చిన్న వయసులోనే గుండె జబ్బులు వస్తున్నాయి, బరువు పెరిగిపోతున్నారు, ఫ్యాటీ లివర్ సమస్య వస్తుంది, కొలెస్ట్రాల్ సమస్యలు వస్తున్నాయి, బీపీ వస్తుంది. ఇలా వివిధ రకాలైనటువంటి సమస్యలు మనకు తెలియక అవగాహన లోపంతో ఈ యొక్క ఆహార ఔషధ పదార్థాలని వాడుకోవడం వల్ల కలుగుతున్నాయన్నమాట. మరి ఇలాంటి వాటి మీద అవగాహన కలిగి ఉండడం వల్ల కొంతలో కొంతైనా మనం ఆ సమస్యల నుంచి బయటపడేందుకు అవకాశం ఏర్పడుతుంది. సరే, ఇది ఒక కోణం. మరొక కోణంలో ఈ ఆలుగడ్డతో చేసినటువంటి వంటకాలు, ఆహార పదార్థాల్లో ఉప్పు ఎక్కువగా వాడుతుంటాం రుచి కొరకు. మరి ఉప్పు కలిసినటువంటి ఈ యొక్క ఆలుగడ్డతో తయారు చేసినటువంటి పదార్థాలు వాడడం వల్ల ఆ ఉప్పు కీళ్ల సందుల్లో ఉప్పుకు సంబంధించినటువంటి అంశం నిలువ ఉండి కీళ్ళ నొప్పులు విపరీతంగా తయారైపోతాయి. ఉన్నటువంటి కీళ్ళ నొప్పులు కూడా మరీ విపరీతంగా పెరిగిపోతుంటాయి. కాబట్టి మీరందరూ గమనించండి, కీళ్ళ నొప్పులు లేదా నడుము నొప్పులు, ఇతర నొప్పులు ఉన్నటువంటి వాళ్ళు మరి ఉప్పు ఇలాంటి పదార్థాలను బాగా తగ్గించుకోగలిగితే మరి ఔషధాలు సగం ప్రమాణం ఔషధ డోసు కూడా తగ్గించుకోవచ్చు అనమాట. అంటే ఉప్పు అంత కీడు చేస్తూ ఉందన్నమాట. మరి ఆలుగడ్డలతో కలిసినటువంటి ఉప్పు మరింత కీడు కలుగజేసేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఇది ఒక కోణం. అదేవిధంగా ఆలుగడ్డలని ఎక్కువ ఉష్ణోగ్రత వద్ద నూనె కలిపి వేపుడు చేయడము, వేయించడము ఇలాంటివి చేయడం వల్ల ఆలుగడ్డల్లో అక్రిలమైడ్ అనేటువంటి ఒక రసాయన పదార్థం ఉత్పత్తి అవుతుందని చెప్పేసి పరిశోధనలో కూడా తేలింది. ఈ యొక్క అక్రిలమైడ్ అనేటువంటి రసాయనము మన శరీరంలోకి పోయిన తర్వాత వివిధ రకాలైనటువంటి క్యాన్సర్ వ్యాధులకు కూడా ఈ అక్రిలమైడ్ అనేటువంటి రసాయనం కారణమవుతుందని చెప్పేసి కూడా పరిశోధనలు తెలియజేస్తున్నాయి. మరి ఇవన్నీ తెలిసినప్పుడు మరి ఆలుగడ్డను మనం వాడడం ఎంతవరకు సబబో మీరు ఆలోచన చేయండి. కానీ తప్పని పరిస్థితి, వాడంది గత్యంతరం లేనటువంటి పరిస్థితి ఈరోజు మనకు సమాజంలో ఉంది. కాబట్టి వాడినా మనకు ఇంచుమించు చెప్పుకోదగ్గ మేజర్గా హాని కలగనటువంటి పద్ధతిలో ఆలుగడ్డలను వాడుకోవాలి. ఎలా వాడుకోవాలంటే మరి ఆలుగడ్డలని పొట్టు తీయకుండా వాడుకోవాలి, కొద్ది ప్రమాణంలో అప్పుడప్పుడు వాడుకోవాలి. ఆలుగడ్డలని మరి వేపుళ్ళు ఇలాంటివి కాకుండా కొంత శాతం మాత్రమే ఉడకబెట్టి పప్పులో కానీ సాంబార్లో కానీ ఇలాంటివి తయారు చేసుకోవడం కానీ, లేకపోతే మనం కిచిడి ఇలాంటివి తయారు చేసుకున్నప్పుడు కానీ ఈ ఉప్పు, కారము, మసాలాలు ఇవి అత్యంత తక్కువగా, ఎంత తక్కువగా అంటే అంత తక్కువగా వేసి మరి ఆ నిమ్మరసము, తర్వాత ఈ పెప్పర్ అంటే మిరియాల పొడి ఇలాంటివి చల్లుకొని రుచికరంగా తయారు చేసుకొని ఆ యొక్క ఆలుగడ్డను ఆస్వాదించడం వల్ల మన ఆరోగ్యము పదిలంగా ఉంటుంది. ఈ షుగరు, బీపీ, కొలెస్ట్రాలు, గుండె జబ్బులు ఇలాంటివి రాకుండా కూడా మనం కాపాడుకునేందుకు వీలవుతుంది. కాబట్టి ఇక నుంచైనా ఇప్పుడు మనం చెప్పినట్లు ఆలుగడ్డల పొట్టు తీయకుండా తగిన ప్రమాణంలో అరుదుగా వాడుకోవడం వల్ల వచ్చినటువంటి వ్యాధులు ఇబ్బంది పెట్టకుండా ఉంటాయి, భవిష్యత్తులో ఇలాంటి వ్యాధులు కూడా రాకుండా ఉంటాయి. చూశారు కదా ఆలుగడ్డలు ఎలా మనం ఉపయోగించుకోవాలో. మరొక కార్యక్రమంలో మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం.